నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Formula E car రేస్లో భారీగా అవినీతి జరిగినట్లు తేల్చేసింది ఏసీబీ. ఇప్పటికే కాళేశ్వరంతో పాటు గ్రూప్ 1 ఇలాంటి అనేక విషయాలతో ఉక్కిరిబిక్కిరవుతూ అవినీతి ఊబిలో చిక్కుకున్న బీఆర్ఎస్ పార్టీ అధినేతలు కేసీఆర్, కేటీఆర్ ఈ ఫార్ములా ఈ రేస్తో పూర్తిగా ఇరుక్కున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఇక కాళేశ్వరం విషయానికి వచ్చేసరికి కేసీఆర్, కేటీఆర్ తప్పేం లేదు, హరీష్ రావు, సంతోష్ మాత్రమే ఇవన్నీ చేశాడు అంటూ కవిత బాంబు పేల్చిన నేపథ్యంలో కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నిజంగా హరీష్ రావే ఇలాంటివన్నీ చేస్తుంటే కవితను సొంత తండ్రి పార్టీలో నుంచి ఎందుకు సస్పెండ్ చేశాడు అనే విషయం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ నుంచి మాత్రం తప్పించుకోలేరు. ఈ ఫార్ములా కేసులో క్విడ్ ప్రోకోను స్పష్టంగా నిరూపించింది ఏసీబీ. ఈ కార్ రేసింగ్ కోసం స్పాన్సర్షిప్ ఇచ్చిన సంస్థ నుంచి ఈ ఫార్ములా ఆపరేషన్ సంస్థకు 44 కోట్ల చెల్లింపు జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. ఇక స్పాన్సర్షిప్ ఇచ్చిండ్రని, స్పాన్సర్షిప్ ఇచ్చిన ఆపరేషన్ సంస్థ ఏదైతే ఉందో దాని నుంచి 44 కోట్లు చెల్లించారు. దీనికి బదులుగా స్పాన్సర్షిప్ సంస్థ నుంచి 44 కోట్ల విలువైన ఎలక్ట్రోలల్ బాండ్ తీసుకున్నారు బీఆర్ఎస్. ఏసీబీ నుంచి చీఫ్ సెక్రటరీకి నివేదిక అందినట్టుగా కూడా తెలుస్తోంది. ఇదొక స్ట్రైట్ ఫార్వర్డ్ కేసుగా కూడా తెలుస్తోంది. క్యాబినెట్ కి తెలియకుండా, అనుమతి లేకుండా, ఆర్థిక మంత్రిత్వ శాఖ అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ నిధులను ప్రైవేట్ కంపెనీలకు చెల్లించారు. అది కూడా పౌండ్లలో చెల్లించకుండా రూపాయల్లో చెల్లించి ఫెరా నిబంధనలను ఉల్లంఘించారు అని ఆర్బీఐ నిర్ధారించి ఫైన్ వేస్తే ఆ ఫైన్ ని కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం కట్టింది. అక్కడే కేసు గట్టిగా నిర్ధారించబడింది. ఇంతకంటే గట్టి సాక్ష్యాలు ఏ కేసులో కూడా ఉండవు. ఈ నేపథ్యంలో ఇందులో నుంచి కేటీఆర్ తప్పించుకోవడం అసాధ్యం. కేటీఆర్ కటకటాల పాలు, జైలు పాలు అవ్వక తప్పదు, అరెస్ట్ చేస్తారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, కాళేశ్వరంలో అరెస్ట్ చేస్తామని, అధికారంలోకి రాగానే అరెస్ట్ చేస్తామని, లేకపోతే ఆ భూముల కుంభకోణంలో అరెస్ట్ చేస్తానని చాలా మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్ అరెస్టు అనేది అవకాశమైన మాటగా వాడుకుంటుందే తప్ప ఏ కేసులలో కూడా ఇప్పటి వరకు అరెస్ట్ వరకు వెళ్ళలేదు. ఇప్పుడు ఇన్ని సాక్ష్యాలు ఉన్న తర్వాత కూడా ఈ కేసులో కేసీఆర్, కేటీఆర్ ని అరెస్ట్ చేస్తారా, లేకపోతే యాజ్ యూజువల్ గా వీళ్ళు తప్పించుకుంటారా? రేవంత్ అసలు అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుందా? అరెస్ట్ అరెస్ట్ అని ప్రజలను మభ్యపెడుతూ ఓట్ల కోసం మాత్రమే దీన్ని వాడుకుంటారా అని చూడాలి. ఎందుకంటే ఆర్బీఐ వేసిన ఫైన్ ని కట్టింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక్కడ చాలా గట్టిగా నిర్ధారించబడింది ఫార్ములా ఈ రేసులో చాలా పెద్ద అవినీతి జరిగింది అని 40 కోట్లకు పైగా ఎలక్ట్రోల్ బాండ్ రూపంలో దీనికి సంబంధించి తీసుకుందని, ఇక దీన్ని చెల్లించాల్సిన విధానంలో కూడా తప్పు జరిగిందని, పౌండ్లలో చెల్లించకుండా రూపాయల్లో చెల్లించారని ఆర్బీఐ నివేదిక ఇచ్చింది. దానికి తప్పు చేసినందుకు గాను ఆ ఫైన్ ని అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ కట్టింది. ఎలాంటి అనుమతి లేకుండానే ఆర్థిక మంత్రిత్వ శాఖ, క్యాబినెట్ ఎవరికి చెప్పకుండా HMDA నిధులను సొంతంగా ప్రైవేట్ కంపెనీలకు చెల్లించారు. ఇది ఎలా సాధ్యమైంది? అనుమతులు లేకుండా ముఖ్యమంత్రి అయి ముఖ్యమంత్రి కొడుకులు అయితే ఇష్టానుసారంగా చేసుకోవచ్చా? దీనికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? కేటీఆర్ని కటకటాల్లో వేస్తుందా లేదా అనేది సోషల్ మీడియాలో పెద్ద చర్చగా నడుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? కేటీఆర్ని అరెస్ట్ చేస్తాడా, లేకపోతే యాజ్ యూజువల్గా రేవంత్ రెడ్డి ఇప్పుడు కూడా కేటీఆర్ని కేసీఆర్ని వదిలేస్తారా? మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద Google Pay, PhonePe account details ఇచ్చాము. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో కూడా సపోర్ట్ చేయొచ్చు. సో ప్లీజ్ సపోర్ట్ చేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి చేయూతనందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.